బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ సంస్థలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారి వారి తల్లిదండ్రులపైన, వారి తాతలపైన మతం అనే ప్రచారాన్ని తీవ్రంగా చేస్తున్న దాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. మతం అనేది ఎప్పుడు కూడా ఈ దేశ ప్రజలకి అభివృద్ధికి ఎటువంటి ఆధారం కాదు. ఈ దేశ ప్రజలు తన యొక్క కష్టాలతో, తన యొక్క చేసినటువంటి చాకరీ ద్వారా మాత్రమే అభివృద్ధి చెందుతారు. ఈ దేశ ప్రజలకి అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారు మీరు ఏం చేస్తున్నారో చెప్పండి. ఈ దేశ ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో యుగాలుగా హిందూ మతాన్ని నమ్ముకొని జీవిస్తున్నారు. దేశానికి వలస వచ్చిన మతాలు వాటి ప్రచారం వారు చేసుకుంటున్నారు. కానీ నరేంద్ర మోడీ గారిని ఒక సందర్భంగా అడుగుతున్నాం, పదకొండు సంవత్సరాల ఈ నీ పరిపాలనలో, మీ పరిపాలనలో ఎంతమందిని క్రిస్టియన్సీ నుంచి, ముస్లిం నుంచి తీసుకొచ్చి హిందూ మతంలో మార్చావు? అది ఒకటి చెప్పలేవు. ఇంతవరకు కూడా నరేంద్ర మోడీ గారు మీరు ఎంతమంది ప్రజలను హిందూ మతంలోకి తీసుకొచ్చారు అంటే చెప్పరు. కేవలం ఈ దేశంలో హిందూ మతం కాకుండా ముస్లిం మతం ఉండాలి, క్రిస్టియన్సీ ఉండాలి. అవి ఉండి వాటిని బూచిగా, వాటిని ఒక ముసుగు వేసుకున్న దొంగలాగా చూపించి మీ రాజకీయ పబ్బం గడుపుకోవడం, మీ రాజకీయంగా ఓట్లు తెచ్చుకోవడం కోసం మాత్రమే ఆ రెండు మతాలు ఈ ప్రాంతంలో ఉండాలి. ఆ మతాలలో ఉంచి ప్రజలను ఎవరినైనా నువ్వు బయటికి తీసుకొచ్చావా? లేదు. సరే, మతాలు తీసేసి ఈ దేశ ప్రజల్లో అభివృద్ధి కోసం నువ్వేం చేసావు? ఈ దేశ ప్రజలకి అన్ని గ్రామాలలో ఎన్ని ఇళ్ళు కట్టించారు? ఈ దేశ ప్రజలకు అట్టడుగు వర్గాలకు ఎంతమందికి భూమి లేని వారికి భూమి ఇచ్చారు? ఈ దేశ ప్రజల అభివృద్ధి కోసం ఎంతమందికి ఆర్థిక సామాజిక సంస్కరణలు తీసుకొచ్చారు? ఇవేవి కూడా నరేంద్ర మోడీ గారు చేయలేదు, చెయ్యరు కూడా. ఎందుకంటే ఆయనకు కావలసింది ఏమిటంటే పదవిలో కొనసాగాలి. ఆ పదవిలో కొనసాగాలంటే ఈ దేశంలో ముస్లిం మతం ఉండాలి, ఆ మతం ఆచరించే ప్రజలు ఉండాలి. వాళ్ళని బూచిగా చూపించి హిందూ ప్రజలను, హిందూ మతం ఆచరించే వారిని రెచ్చగొట్టి రాజకీయంగా ఓట్లుగా దండుకొని అధికారంలోకి రావాలి తప్ప అతనికి మరొక ఉద్దేశం లేదు. కేవలం రాహుల్ గాంధీ గారు వారి కుటుంబం చేసినటువంటి కార్యక్రమాలను మసిపూసి మారేడుకాయ చేసి కేవలం మతం అనే ముసుగును తడిగి వాళ్ళని ఈ విధంగా మత వ్యతిరేక శక్తులుగా రూపొందించడం ద్వారా మీరు వారు వ్యతిరేక హిందూ మతానికి వ్యతిరేకమని చెప్పి హిందూ మత ప్రజలను ఓట్లుగా మార్చుకోవటం తప్ప మీరు చేసింది ఏమిటి అనేది ఈ దేశ ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. వారు చేస్తున్నటువంటి వాట్సాప్ యూనివర్సిటీ, సోషల్ మీడియా ప్రచారాన్ని ప్రజలు కొంచెం జ్ఞానంతో ఆలోచించాలి నేటి యువత. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే గ్రామాలలో రెండు మూడు రకాల మతాలు ఆచరించే ప్రజలు ఉన్నారు. ఎవరి పని వారు చేసుకోవడం తప్ప ఎవరైనా సరే మతంలో ఉన్నవారు ఆ భగవంతుడు వచ్చి వీళ్ళ యొక్క అభివృద్ధికి ఏమన్నా తోడ్పడతారా? పడరు కదా. భగవంతుడు దైవ సంకల్పం అనేది ఒక అది ఒక ప్రత్యేక అంశం. కానీ మనం మనకున్నటువంటి ఆర్థిక వనరులను కానీ మనం చేసే యొక్క ఉపాధిని కానీ జాగ్రత్త చేసుకోవడం ద్వారాగే అభివృద్ధి చెందుతాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలకు ఎటువంటి ఉపాధిని చూపించాడు, వారి ఉపాధి ద్వారా వాళ్ళు అభివృద్ధి చెందడానికి ఎటువంటి మార్గాలు చూపించాడంటే నరేంద్ర మోడీ గారు ఇంతవరకు ఈ దేశ ప్రజల అభివృద్ధి కోసం ఎటువంటి మార్గాలు చూపించలేదు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కూడా ఉపాధి హామీ చట్టం ద్వారా పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ పరిపాలనలో కూడా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ చట్టం ద్వారానే ప్రజలు ఈ రోజున ఏది పని లేనప్పుడు ఈ చట్టం ద్వారా పని చేసుకొని జీవనాన్ని సాగిస్తున్నారు. అదేవిధంగా ఈ దేశ రక్షణ కోసం అణువాయుధ చట్టాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి నరేంద్ర మోడీ గారు ఏం తెచ్చారు? ఈ దేశ రక్షణ కోసం ఏమైనా తెచ్చారా? ఈ దేశ ప్రజల అభివృద్ధి కోసం ఏమైనా తెచ్చారా? అంటే ఏమీ తేలేదు. కేవలం వాట్సాప్ యూనివర్సిటీని సృష్టించి అందులో యొక్క మతాన్ని ప్రజలకు రెచ్చగొట్టి, యువతను రెచ్చగొట్టి తద్వారా ఓట్లుగా దండుకొని దేశంలో ప్రధానమంత్రి కుర్చీలో తను కూర్చోవడం తప్ప ఈ నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలకు చేసింది లేదు. కాబట్టి నేటి యువత మీరందరూ కొంచెం ఆలోచించి ఈ యొక్క కార్యక్రమాలను మీరు మీ మనసులో విచార విషా విషాన్ని నాటిన నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మీరు బయటపడకపోతే మనం తీవ్రమైనటువంటి రేపటి కాలంలో మత ఘర్షణలకు కూడా ఈ దేశ ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇది ఆలోచన చేసుకుని చాలా జాగ్రత్తగా ఉండాలని కాంగ్రెస్ పార్టీని ఆదరించి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరిచి దేశ ప్రజల యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి కృషి చేయాలని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.